ఓకే, 17 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you so much. Welcome to the channel friends. ఒక చిన్న చిలిపి ప్రశ్న అడుగుతాను, తెలిస్తే కానీ. జ్యోతి అక్క నో రిప్లై అంటున్నారు, ఏడుస్తున్నారు రౌడీ గర్ల్. సో జ్యోతి అక్క పలకరించు, రౌడీ గర్ల్ ఏడుస్తుంది. నేను పోతున్నా బాయ్ అంటున్నారు. సో అలిగి వెళ్ళిపోతున్నట్టున్నది రౌడీ గర్ల్. అక్క ఒకసారి పలకరించు, ఏడుపు తగ్గించు, మన వల్ల ఒకరు బాధపడకూడదు అక్క. సో రౌడీ గర్ల్ ఇంకా ఏడుస్తూ ఉంది. సో సెలయేరులో పారిపోతుంది. గలగల పారుతున్న గోదారిలా జల జల జారుతుంటే కన్నీలలా అంటూ ఏడుస్తూ ఉంది. ఉండాలి రౌడీ ఉండు అంటున్నారు రవికుమార్ బ్రదర్. నేను కూడా లేట్ రిప్లై ఇస్తా అంటున్నారు జ్యోతిరెడ్డి అక్క. రౌడీ గర్ల్ హాల్ అంటున్నారు, హాయ్ అని చెప్తున్నారు. సో గట్టిగా చెప్తున్నట్టున్నారు Ravikumar brother, Ajay brother. So friends, ఒక చిన్న చిలిపి ప్రశ్న అడుగుతానని చెప్తున్నారు, ఎవరు అడగమని చెప్పట్లేదు. సో నేను సైలెంట్ అయిపోతాను. ఓకే, సో చెప్పండి ఫ్రెండ్స్, what do what not do, anything do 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 అంటే ఏం చేస్తున్నారు అని. బర్రెలు ఎండ తట్టుకోలేక నీడకి వెళ్ళిపోతూ ఉన్నాయి. సో చెట్ల కింద పడుకుంటున్నాయి. అడుగు శ్రీ అడుగు అంటున్నారు రవికుమార్ బ్రదర్. జ్యోతి అక్క అని ఏడుస్తూ ఉంది రౌడీ గర్ల్. ఇక్కడ కొంత సెంటిమెంట్ నడుస్తూ ఉంది ఫ్రెండ్స్, చూద్దాం కంచోడి. నాకు ఫస్ట్ ఎవరు ఇస్తారో వాళ్ళకి అంటున్నారు జ్యోతిరెడ్డి అక్క. బహుశా చూడలేదేమో లక్క. సో లైవ్కి వచ్చింది కదా, ఇప్పుడు కామెంట్ రవి బ్రదర్ కనిపించింది, అందుకని పలకరించింది. సో లాస్ట్ నేను చూసిన తర్వాత మళ్ళీ పలకరించింది. నాకు ఫస్ట్ ఎవరు ఇస్తారో వాళ్ళకి అంటున్నారు జ్యోతిరెడ్డి అక్క. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి ఫస్ట్, లాస్ట్ ఇచ్చిన వాళ్ళకి లాస్ట్, అంతే. So first in first out అనమాట. FIFO system, first in first out. First వెళ్తుంది, ఫస్ట్ వస్తుంది అనమాట. నన్ను లాస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళు లాస్ట్ అంటున్నారు. సో ఫస్ట్ ఎవరు చూస్తారో వాళ్ళే ఫస్ట్ అంట. So okay friends, thank you, thank you so much. ఆల్టర్నేటివ్గా ఉంటుంది అనమాట, first in first out. So first వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఉంటారు. సో తిరుగుతూ ఉందా బ్రో? రౌడీ అంటే తిరుగుతూ ఉంది. ఏంది రౌడీ అంటున్నారు బ్రదర్? లైవ్ సరిగా రావట్లేదా? సిగ్నల్ లేదా ఏంది? సో thank you, 14 members అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you so much. Welcome to the channel. Jyothi అక్క పలకరించండి. వస్తుంది శ్రీ అంటున్నారు. మరి ఏంది అది లోడింగ్ అని పెట్టి రౌడీ లోడింగ్ అంటున్నావు. ఒరే సత్యగా నువ్వు నా దగ్గర ఉంటే నిన్ను దంచుతా. అయ్యో వామ్ము అక్కు, నేనేమన్నాను అక్కు? హాయ్రా రౌడీ బేబీ అంటున్నారు శరణ్యరాణి.
జ్యోతి అక్క అని పలకరిస్తూ ఉంది. జ్యోతి అక్క, జ్యోతి అక్క, జ్యోతి అక్క అంటూ రౌడీ గర్ల్ పలకరిస్తూ ఉంది. సో ఒక్కసారి హాయ్ చెప్పక్క జ్యోతి అక్క రౌడీ గర్ల్కి. సో అజయ్ 367 నమస్కారం పెడుతున్నారు శరణ్యరాణి గారు. హాయ్ అంటూ నమస్కారం చేస్తూ వచ్చింది రూపా చెల్లి. సో రౌడీ గర్ల్ హాయ్ అంటున్నారు రాజేందర్ బ్రదర్. హాయ్ ఆల్ అంటున్నారు. సో జ్యోతి అక్క అందరికి హాయ్ చెప్తున్నారు. దంచు దంచు బాగా దంచు రెడ్డమ్మ, దంచు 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 బాగా దంచు, దంచవే అంట అది పాట ఉంటుంది కదా. జ్యోతి అక్క ఫైర్ మీద ఉంది. సో రూపా అక్క హాయ్ అంటున్నారు. రూపా సిస్టర్ నీకు హాయ్ చెప్తున్నారు రాజేంద్ర బ్రదర్. రూపా హాయ్ అంటున్నారు రవికుమార్ బ్రదర్. ఆర్ఎన్ఆర్ ట్రెండ్స్ వచ్చేసారు మన Anuradha sister. Anuradha sister good morning, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా చాలా thank you so much Anuradha sister. నా తమ్ముడు డేంజర్ రాణి అందరికీ హాయ్ చెప్తున్నారు. So Roopasri sister, so thank you so much, welcome to the channel. మీకు తెలిస్తే చెప్పండి, ఎద్దులు పండబెట్ట పగ్గాలు పారబెట్ట ఏంటి దానికి ఆన్సర్ తెలిస్తే చెప్పండి. ఎద్దులు పండబెట్ట పగ్గాలు పారబెట్ట, సో తెలిస్తే చెప్పండి ఆన్సర్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ. అలా కాదు నాకు చెప్పండి జ్యోతి అక్క అంటున్నారు. సో అలా చెప్పకండి, అచ్చం రౌడీ గర్ల్కి హాయ్ చెప్పమని చెప్తున్నారు సో జ్యోతి అక్కని. సో రౌడీ గర్ల్ ఫీల్ అవుతూ ఉంది. సో జ్యోతి అక్క జ్యోతి అక్క జ్యోతి అక్క అని పలుస్తూనే ఉంది. సో చాలా సేపటి నుంచి కేకలు వేస్తూ ఉంది. జ్యోతి అక్క మాత్రం కోపం మీద ఉంది. సో నేను మాట్లాడితే మాత్రం నన్ను దంచుతా అన్నది. సో నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు. సో నాగలి అంటున్నారు. సో రాంగ్ ఆన్సర్, నాగలి కాదు రవి బ్రదర్. ఎద్దుల పండబెట్ట పగ్గాలు బారబెట్ట తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆయిరా రవి పొట్టి అంటున్నారు. సో మొత్తానికి నవ్వుతూ వచ్చేసింది రౌడీ పొట్టి అంటూ పలకరించింది. సో ఇంకా నవ్వులే నవ్వులు రౌడీ గర్ల్కి, ఇంకా డ్యాన్స్.